మంగళవారం జగిత్యాల జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ దిశ సమావేశం జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో నిర్వహించారు. Disha committee chairman Nizamabad MP Dharmapuri Arvind ముఖ్య అతిథిగా హాజరై jagtial mla సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ తో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి పనుల గురించి అడిగి అధికారులు అడిగినారు. యుఐడిఎఫ్ ధాన్యం కొనుగోలు, Amrit, PM Surya Ghar, Mudra loan, Streenidhi, PM Vishwakarma, PM EGP, PM FMF, National Health Mission, Gramin Sadak Yojana, NLM, NFBS పలు కేంద్ర పథకాలపై దిశ కమిటీ సభ్యులు ఏ భిక్యా నాయక్, వడ్డేపల్లి శ్రీనివాస్, పాత రమేష్, ఎర్రలక్ష్మితో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ మాట్లాడుతూ జగిత్యాల జిల్లా అభివృద్ధికి ఎన్నో నిధులు మంజూరు చేయించి పార్టీలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వ నిధులతో అభివృద్ధి పనులు నిర్వహిస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. ఏ పార్టీకి చెందిన వారైనా ఎవరైనా జిల్లా అభివృద్ధికి సలహాలు, సూచనలు ఇవ్వవచ్చని ఎంపీ అరవింద్ తెలిపారు. మౌలిక సదుపాయాలు అవసరమైతే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఎంపీ నిధుల ద్వారా మంజూరైన పనులన్నింటినీ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ జగిత్యాలకు నవోదయ గురుకుల పాఠశాల మంజూరుకు కృషి చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని, రాజకీయాలకు అతీతంగా ప్రజాప్రతినిధులు అభివృద్ధిలో పాలుపంచుకోవాలని కోరారు. జగిత్యాల నియోజకవర్గం అభివృద్ధి కొరకు ఎంపీ అరవింద్ను పలుమార్లు కలిసి అనేక అభివృద్ధి పనుల కొరకు చర్చించడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆధునిక సౌకర్యాలు కల్పించాలన్న ఉద్దేశంతో ఆసుపత్రులకు అవసరమైన పరికరాలు ఏర్పాటు చేయిస్తున్నామని, అందుకు తగిన విధంగా సిబ్బందిని, వైద్యులు నియమించామని ఆయన తెలిపారు. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ Disha committee chairman, MLA committee సభ్యులు తెలిపిన కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా మంజూరైన అభివృద్ధి పనులు జిల్లా అధికారులందరూ సమన్వయంతో సకాలంలో పూర్తి చేయాల్సిందిగా ఆయన ఆదేశించారు. Khelo India Asmita kick boxing league 2025-26 పోస్టర్ను ఈ సందర్భంగా ఆవిష్కరణ చేశారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు బిఎస్ లత, రాజాగౌడ్, డిఆర్డీఓ రఘువరన్, జిల్లాధికారులు తదితరులు పాల్గొన్నారు. జగిత్యాల అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయాలని వినతి పత్రాన్ని శాసనసభ్యులు సంజయ్ కుమార్, ధర్మపురి అరవింద్ ఎంపీకి అందజేశారు.
నియమించబడ్డ సభ్యులకు శుభాకాంక్షలు. ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టు యుఐడిఎఫ్ కింద ఫండ్స్ విషయంలో ఎందరో ప్రయత్నం చేసారో తెలియదు కానీ గౌరవ ఎంపీ గారితో ఒక శాసనసభ్యునిగా కలిసి పనిచేయాలనే ఆలోచనతోటి మీడియా ముందే చెప్తా ఉన్నా. వారి కలవడం, వారు నేషనల్ లెవెల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం, అప్పుడు ఆ సందర్భంలో యుఐడిఎఫ్ ఫండ్స్ ఇట్లా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్టెడ్ ఉన్నాయి, దాంట్లో అతి తక్కువ లోన్ తోటి స్టేట్స్కు సపోర్ట్ చేస్తామని అనడం అప్పుడే సారు కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో ప్రత్యేకంగా దృష్టికి తీసుకెళ్ళాం. మరి ఆ తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదున్నా కానీ ఇక్కడ నుంచి ప్రపోజల్స్ పోవాలి. సో గౌరవ ఎంపీ గారు, మేము ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం, ఇవన్నీ ప్రపోజల్స్ పంపించడం. ఆ సందర్భంలో ఇక ముఖ్యమంత్రి గారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పంపితే మన జగిత్యాలకు పెద్ద ఎత్తున నిధులు వచ్చినందుకు, ఇవన్నీ కూడా కలిసి పనిచేస్తున్నందుకు మరొక్కసారి గౌరవ ఎంపీ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మొన్న ప్రెస్ మీట్లో కూడా చాలా స్పష్టంగా గౌరవ ఎంపీ గారితో సహకారం ఇవన్నీ తీసుకుని చేస్తున్నామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అది పత్రికల్లో కూడా ప్రచురితమైంది. మా గౌరవాలకు కావచ్చు, మా రమేష్ గారికి కావచ్చు, రేపటి నాడు పర్యావరణం ఖచ్చితంగా అవసరం ఉంటుంది. అట్లనే Jagityal పట్టణం విషయం కూడా కేంద్రీయ విద్యాలయ విషయంలో కావచ్చు, వారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా మంజూరు ఇచ్చినందుకు. మరి అదేవిధంగా ఈ నిధుల విషయంలో ఈ గైడ్ లైన్స్ అన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఎలాంటి అపోహలకు పోవద్దు, దాంట్లో రాజకీయాలకు అతీతంగా Jagityal పట్టణాన్ని డెవలప్ చేద్దాం. అండర్ గ్రౌండ్ మీరు ఏదైతే ప్రతిపాదించారో దాని విషయంలో గతంలో కూడా చెప్పినాం. ఇక్కడ కొద్దిగా ఏంటంటే వ్యాపారస్తులు ఆ గద్దెలు తీసేట్లో కొంత ఇది చేసినా అయినా కానీ కొంత చేసినాం మార్కెట్ సైడ్, అది మీరు అనేది వాస్తవం. ఆ రకంగా చేద్దాం. దాంతో పాటుగా ఇది మళ్ళీ మళ్ళీ ఇంటర్ఫేర్ కాకుండా 2-3 విషయాలు సార్. Jagityal కు చాలా నిజంగా ధన్యవాదాలు. 3 నేషనల్ హైవేస్ Jagityal ద్వారా పోతున్నాయి. ఆర్మూర్ జగదల్పూర్, అట్లే Jagityal నుంచి కరీంనగర్ అటు పోయేది, అదేవిధంగా నిర్మల్, ఇవన్నీ కూడా శాంక్షన్ అని చెప్పి మన శ్రీనివాసరాజు గారు సీఎంఓలో సీనియర్ మోస్ట్ ఐఏఎస్ అధికారి చెప్పడం జరిగింది. అతి త్వరలోనే టెండర్లు పూర్తవుతున్నారు, అది చేయించాలని కూడా కోరుతూ, మరి ముఖ్యంగా సార్ Jagityal కు ఈ బైపాస్ మీద పోతున్నప్పుడు మా Jagityal పట్టణంకి ఇక ఫాస్ట్ గ్రోయింగ్ అంబార్పేట అనే గ్రామం ఉంటుంది, అక్కడ పెద్ద టెంపుల్ నగరవనం ఉంది. మన కేంద్ర ప్రభుత్వ సహకారంతో మంచి ప్రాజెక్టు, రాష్ట్రంలో ఫస్ట్ ప్రాజెక్ట్ మనం కంప్లీట్ చేసినాం నగరవనం సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటి. ఎందుకంటే వచ్చినప్పుడు చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది, నేను చెప్తా ఉన్నా. ఇది PCCF గారు కూడా విజిట్ చేసి ఇంకా కొద్దిగా ఫండ్స్ రిలీజ్ అవ్వాలి. అదేవిధంగా అంతర్గామ గ్రామం నుంచి కూడా క్రాస్ అవుతుంది, అక్కడ అండర్ పాస్లు కావాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నా. నేను ఆల్రెడీ ఎంపీ గారికి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా 100% ట్రైబల్ విలేజ్ ఇప్పటికే సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కింద కూడా జగన్నాథ్పూర్ వచ్చింది. ఆ విలేజ్కు బ్రిడ్జ్ బోర్నపల్లి నుంచి వేయాల్సి ఉంది. గౌరవ ఎంపీ గారు ఆ విషయంలో కూడా జోయవరం గారిని, అదేవిధంగా సహాయ మంత్రి గారి పేరు మర్చిపోయినాను, తీసుకెళ్ళి కలిసారు. అది ఆర్టికల్ 275 కింద స్టేట్ నుంచి ప్రపోజల్స్ కూడా పంపినాం. వీలైనంత తొందరగా కావాలని చెప్పి కూడా కోరుతూ, సిఆర్ఎఫ్ రోడ్డు Jagityal కాన్స్టిట్యున్సీకి చాలా తక్కువ వచ్చింది సార్, అది ప్రపోజల్ మీరు కూడా ఇచ్చినారు చెప్పినారు, కొంత ఎక్కువ వచ్చే విధంగా చూడాలని చెప్పి కూడా మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుతూ, అదేవిధంగా Jagityal కు కస్తూర్బా స్కూల్ ఏదైతే వచ్చిందో కస్తూర్బా స్కూల్ కూడా బీర్పూర్ మండలానికి వచ్చింది. ఆ బీర్పూర్ మండలంలో ఉండాలని చెప్పి రెంటెడ్ బిల్డింగ్ తీసుకుని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా తొందరగా నిధులు ఇప్పించాలని కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. మరొకసారి కేంద్రీయ విద్యాలయం మంజూరు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, స్థలం విషయంలో మాదే కొంచెం లేట్ ఉన్నది, అదే చలిగాలం వచ్చింది. Jagityal వస్తే బాగుండేది, చలిగాలం వచ్చేసరికి అది ఎస్ఆర్ఎస్పి అని కొంత మాకు ఇట్లా ఎస్ఆర్ఎస్పి ల్యాండ్స్ మీద క్లియరెన్స్ ఇవ్వలేదు. అదొకటి నేను కూడా ప్రయత్నం చేస్తా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారి దగ్గరికి వెళ్ళి. ఇన్ కేస్ ఎస్ఆర్ఎస్పి ల్యాండ్స్లో ఏమైనా ఆబ్జెక్షన్ వస్తే మాకు రెవెన్యూ ల్యాండ్స్ ఉన్నాయి సార్, ఆల్టర్నేట్, ఎందుకంటే చలిగా వచ్చింది, Jagityal వచ్చి ఉంటే కంపారిటివ్లీ ఈజీ ఉండేది. ఏదైనా ఉంటే మీరు కూడా దయచేసి మాట్లాడాల్సిందిగా అధికారులతో కన్సర్న్ ఆఫీసర్స్ తోటి మాట్లాడి కొంత మాడిఫికేషన్, నార్మెన్క్లేచర్ మాడిఫికేషన్ చేస్తే land is ready within 5 kilometers రేంజ్లో ఉంది. అక్కడ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా ఈ మధ్యలోనే కట్టడం జరిగింది. రోడ్డు కూడా వేయించినాం అక్కడికి నుంచి ఒక 70 లక్షలు పెట్టి, సో దగ్గరే ఉంది. అదొక్కటి కొద్దిగా అవసరం ఉంటే చేయాల్సిందిగా కూడా మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుతూ, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంచిగా కలిసి పనిచేసి హెల్త్, ఎడ్యుకేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో అర్బన్ కావచ్చు, అదేవిధంగా గ్రామీణ రోడ్ల విషయం కావచ్చు, ఇప్పటికే ఈజీఎస్ అవన్నీ వస్తూ ఉన్నాయి. So we'll see that Jagtial శాసనసభ్యునిగా జిల్లా కేంద్రంలో ఉన్నా కాబట్టి నిరంతరం అభివృద్ధిలో ఏ స్కీమ్ ఉన్నా కానీ నా వంతుగా సహకారం ఉంటుంది. మీ సహకారం కూడా గౌరవ పార్లమెంట్ సభ్యునిగా ఉండాలని చెప్పి కూడా Jagityal ప్రజలందరి పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
ఈ grains procurement it's a national policy. అతి వర్షాలు, అకాల వర్షాలు is a regional issue. So we cannot have a overall policy change because of Telangana or some other state. ఒకటి. రెండోది, తెలంగాణ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ 10 టైమ్స్ పెరిగింది 10 ఇయర్స్లో దాదాపు. 2014-15లో 14 లక్షల మెట్రిక్ టన్నులు కొంటే 2021లో 93-94 లక్షలు మెట్రిక్ టన్నులు కేంద్రం కొన్నది. ఎఫ్సిఐ బయట అమ్ముకోలేదు, ఎక్స్పోర్ట్ చేయలేదు. భారతీయులు ఎంతైతే కన్జంప్షన్ భారతదేశంలో ఉంటుందో అంతవరకే ప్రొక్యూర్ చేస్తుంది, మిగిలిందంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి అనేక మార్లు మీరు సెల్ఫ్ కన్జంప్షన్ పెంచుకునే విధంగా ఎథనాల్ ఫ్యాక్టరీలు పెట్టుకుంటారా, రైస్ బ్రాన్ ఆయిల్ ఇండస్ట్రీలు పెట్టుకుంటారా, ఇంకేం చేసుకుంటారా, మీరు ఎక్స్పోర్ట్ చేసుకుంటారా, మీరు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి కూడా వెసులుబాటు కలిగించింది. ఇక్కడ ప్యాడీ అన్నది చాలా విపరీతంగా పెరిగిపోయింది తెలంగాణలో. So but beyond a point FCI cannot stretch itself. ఇప్పటికే మీకు 2014లో 14 లక్షల మెట్రిక్ టన్నులు, 2021లో 93 లక్షల మెట్రిక్ టన్నులు అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. మ్యాక్సిమం స్ట్రెచ్ చేసుకున్నారు ఎఫ్సిఐ వాళ్ళు. So state has to bring in fresh policy, నూతన విధానాలు, ఇక్కడ ప్యాడీ ఇక్కడ కన్జంప్షన్ అయ్యేటట్టు లేదా ఎక్స్పోర్ట్ చేసుకునేటట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వ్యాపారం చేసుకోవచ్చు.
ఇటువంటివి ఇంప్లిమెంట్ చేసుకోవాలా అన్నది కేంద్ర ప్రభుత్వం అనేక మార్లు రాష్ట్ర ప్రభుత్వానికి లిఖితపూర్వకంగా కమ్యూనికేట్ చేసింది.
చూసుకుంటలేదు, కరెంట్ బిల్ వస్తలేదు చూసుకుంటాం. కానీ కొంతమంది మేము ఎక్స్ట్రా జనరేట్ చేస్తున్నాము, అది మీ గ్రిడ్కి పోతున్నది. మాకు ఏదైతే ఎక్స్ట్రా రావాలో, ఉదాహరణ నెలకు 1000 500 చిన్నవాళ్ళు కావచ్చు, మీడియం హౌస్, మాకు రావట్లేదు మా అకౌంట్లో అంటారు. దానిపైన ఏమన్నా మీరు కొద్దిగా Jagityal లో ఎంతమందికి ఎక్స్ట్రా వస్తున్నది, కొన్ని ఏదైనా ఫంక్షన్ హాల్స్ మీద కావచ్చు, ఇక్కడ వాళ్ళ అకౌంట్లో పడడం ఏమైనా జరుగుతుందా ఆదాయం?
సార్, అది క్రెడిట్ చేస్తున్నాం సార్. అది క్యాలిక్యులేట్ చేసి చేస్తున్నాం సార్. రెగ్యులర్గా చేస్తున్నాం, హాఫ్ ఇయర్లీ చేస్తున్నాం
హాఫ్ ఇయర్లియా
మన జిల్లాలో ఎందరికి క్రెడిట్ అయింది?
సార్. అంటే మనకు మొత్తం 474 మెంబర్స్ ఉన్నారు సార్. అంటే నాన్ డొమెస్టిక్ ప్లస్ డొమెస్టిక్ కలిపి అందరికీ దాదాపుగా చేస్తున్నాం సార్. ఏమన్నా పెండింగ్ ఉంటే కూడా
అంటే అమౌంట్ ఎంత అని అడుగుతున్నారు ఎమ్మెల్యే గారు. ఎంత చేసిన క్రెడిట్ అని ఇప్పటిదాకా?
డీటెయిల్స్ ఇవ్వాలి సార్.
నెక్స్ట్ టైం రివ్యూ చేసినప్పుడు డేటా తోటి ఇప్పుడు అవేర్నెస్ పెంచడానికి ఏమేమి స్టెప్స్ తీసుకోబోతున్నారు అన్నీ కూడా డిస్కస్ చేద్దాం నెక్స్ట్ టైం మళ్ళీ. మోడల్ విలేజ్ మీద
60,000 వరకు.
60,000 ఇన్స్టలేషన్ ఛార్జెస్ ఎంత అవుతాయి అప్రాక్సిమేట్గా?
ఆల్మోస్ట్ దాదాపు 1,20,000 అవుతుంది.
50% సబ్సిడీ ఉంది.
దాని కోటెడ్ ప్రైస్ వచ్చేసి 35 రూపీస్. దాంట్లో సెంట్రల్ వాటా వచ్చేసి 32 రూపీస్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వ వాటా వచ్చేసి 2 rupees, beneficiary 1 rupee, total 35 rupees sir. దీంట్లో మనం అంత్యోదయ అన్న యోజన స్కీమ్ కింద టోటల్ ఫ్రీగా ఇస్తున్నాం. అయితే ఇక్కడ మనకు ఫేర్ ప్రైస్ షాప్ ఎక్కడైతే ఉన్నాయో దాంట్లో కేవలము ముఖ్యమంత్రి గారి ఫోటో పెడుతున్నారు. మనం 32% మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఆ ఫేర్ ప్రైస్ షాప్లో తప్పనిసరిగా మోడీ గారి ఫోటో కూడా పెట్టాలని చెప్పేసి నా యొక్క ప్రపోజల్ సార్. దాంతోపాటు ఇదే ఫేర్ ప్రైస్ షాప్లో ఇప్పుడు ఏదైతే నేను చెప్పింది ఉందో 35 రూపాయలు, 32 రూపాయలు, 3 రూపాయలు ఇవన్నీ వివరాలతో పాటు ప్రధానమంత్రి గారిది, ముఖ్యమంత్రి గారిది, మన లోకల్ పార్లమెంట్ సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు వాళ్ళ ఫోటోలతోని ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను ప్రపోజ్ చేస్తున్నా సార్.
ఫోటో పెట్టడానికి
Civil service DSO.
మీకు ఏముంది డైరెక్షన్? మీకు ఏమన్నా పిఎం ఫోటో పెట్టకూడదని ఉందా? మరి పెట్టాలి కదా, ఏమి ఇబ్బంది ఏమి?
దాన్ని మీరు రాని దిశ మెంబర్స్ రండి. దిశ <laughs>